అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం కుంభరాశి వారి యొక్క జాతక ఫలితాలు కూడా తెలుసుకోబోతున్నాము. కుంభరాశి వారికి డిసెంబర్ పదిహేను అనగా సోమవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాలను తెలుసుకోబోతున్నాం. అయితే కుంభరాశిలో ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితేనే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితాల ప్రకారం మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటుందండి. సమస్యలు ఏమంటే ఏమంటారు కదా, అంటే ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమించి మోసపోవటము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం లేకలు లేకపోవటము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ దుర్గాదేవి దివ్య ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. మన గురువు పేరు శివరామదాస్ స్వామి గారండి. మీరు సంప్రదించిన phone number seven nine eight nine zero four nine seven double two. చాలా నమ్మకమైన గురుగారండి. మన గురుగారు స్త్రీ పురుష వశీకరణ చెట్లు చాలా ప్రత్యేకత గలవారు. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. ఈ గురుగారి ద్వారా చాలామంది లబ్ధి పొందారండి. మేము కూడా మాకున్న సమస్యల్ని ఈ గురుగారి ద్వారానే పరిష్కరించుకున్నాము. మీరు కూడా నమ్మకంతో ప్రయత్నించండి. దూర ప్రాంతాల్లో ఉన్న వారికి మీ యొక్క ఫోన్ కాల్ ద్వారా మీ యొక్క ప్రతి ఒక్క సమస్యకు పరిష్కారం అయితే ఖచ్చితంగా తెలుపుతారు. ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఇక వివరాలకు వస్తే కనుక ఈ రాశి వారికి రేపటి రోజున మీ జీవితంలో చాలా అద్భుతమైనటువంటి మార్పులు జరగబోతున్నాయి. రేపటి రోజున మీరు చూసినట్లయితే కనుక ఈ రాశి వారు వింటున్నటువంటి ఒక విషయము మీ మనసును కుదిపేస్తూ ఉంటుంది. ఆ విషయము విన్న తర్వాత మీకు నిద్ర కూడా పట్టదు. మీ మనసుకి అసలు నిద్ర అనేది పట్టకుండా ఆలోచిస్తూ ఉంటారు. మీ కళ్ళు మూతలు పడతాయి కానీ కంటిలో నిద్ర మా కనుపాప మాత్రం నిద్ర పట్టనివ్వదు. ఎందుకంటే ఇది మీ భవిష్యత్తుకు సంబంధించినటువంటి ఒక ముఖ్యమైనటువంటి విషయం. మీరు ఊహించని కోణంలోనే మీ జీవితాన్ని తాకేటువంటి నిజం. రేపటి రోజున పూర్తిగా రే మీ జీవితంలో ఒక వింత సంఘటన అయితే జరగబోతుంది. ఎందుకంటే రేపటి రోజున ఆ విషయం కూడా బయటపడుతుంది. ఎందుకు రేపటి రోజున భయపడుతుందంటే ఈ రాశి వారి మాత్రమే ఇలా జరుగుతుంది. ఇలా మీకు స్పష్టంగా అర్థమయ్యేలాగా కూడా చెప్తాను, వినండి. ఈ వీడియో రాశి రేపటి రోజున ఈ రాశి వారికి ఖచ్చితంగా కూడా మీరు నమ్మశక్యం కానటువంటి విషయం అయితే జరగబోతుందండి. ఈ విషయం విన్నాక మీకైతే నిద్ర కూడా పట్టదు. నిజంగా ఈ రాశి వారికి రేపటి రోజున ఎప్పుడు కూడా వారి జీవితంలో ఏ పని కూడా సామాన్యంగా ఒప్పుకోరు. ఒక్కసారి ఒప్పుకున్నారంటే అది ఎంతటి పనైనా కూడా పూర్తి స్థాయిలో దాన్ని ముందుకు తీసుకెళ్ళడం వంటి ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి. మరి రేపటి రోజున ఎందుకు నిద్ర పట్టదు అంటే కనుక మీరు రేపటి రోజున విషయం మీ చెవికి ఏం చేరుతుంది, నిద్ర పట్టనంత విషయం ఏముందనేది ఇప్పుడు మనం చూద్దాం. ఈ రాశి వారు బయటికి చాలా బలంగా కనిపిస్తారు, కానీ లోపల మాత్రం చాలా పిరికి వస్తారని అనుకోవచ్చు. చాలా అమాయకులు. ఏది కూడా ఒక విషయాన్ని మాత్రం మీరు వెంటాడుతూనే ఉంటుందని చెప్పచ్చు. మరి ఆలోచనలు ఏమిటంటే, నేను తీసుకున్న నిర్ణయం సరైందా కాదా, నేను నమ్మిన వ్యక్తి నిజమైన వారా కాదా, నేను కోల్పోయింది ఏంది, నాకు దక్కుతుందా, నా జీవితం ఇంకోలాగా ఉండవలసింది ఇప్పుడు ఎందుకు ఇలా ఉంటుందన్న ఆలోచన మిమ్మల్ని మానసిక ఒత్తిడిలోనూ చేసి మిమ్మల్ని నిద్ర పట్టనివంతా పనిచేస్తుంది. ఈ ప్రశ్నలకు మీరు సమాధానాలు దాచిపెట్టరు. కానీ మీ పని, మీ కుటుంబం, మీ బాధ్యతలు వాటిని ఇంకోలాగా మర్చిపోవడానికి ప్రయత్నిస్తూ ఉంటాయి. వాటి వల్ల మరి అలాంటిది ఈ ప్రశ్నలు దాగినటువంటి అనుకోని ఒక సమాధానం మీకు రేపటి రోజు కనబడుతూ ఉంటుంది. అనుకోని సమాధానం వస్తుంది. అది నిద్ర పట్టినంత వరకు కూడా ఈ విషయం మీకైతే దక్కేటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది. ఇక ఈ విషయము ఎలా మీ చెవికి చేరుతుంది అనేది కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇంట్లో ఒక పెద్ద హడావిడైతే రాదండి, ఇది మెల్లగానే వస్తుంది. ఒక మాటల ద్వారా కానీ, ఒక ఫోన్ కాల్ ద్వారా కానీ, లేదంటే ఒక మెసేజ్ రూపంలో కానీ, లేదంటే ఎవరో చెప్పినటువంటి ఒక చిన్న వా మాట ద్వారా కానీ ఇది మీకు విషయం వచ్చినదే కానీ మీ మనసులో పెద్ద తుఫాన్ లేపుతుంది. మీరు వెంటనే స్పందించరు, కానీ లోపల మాత్రము మనసులో పరుగులు పెడుతూ ఉంటారు. ఏంటి, ఏం జరుగుతుంది, ఏమిటి ఈ ఆలోచన, ఏమిటి ఈ అలజడి అనే ఒక ఆలోచన అనేది మీకు తెలుస్తూనే ఉంటుందన్నమాట. రేపటి రోజున ఈ రాశి వారికి ఖచ్చితంగా కూడా మీరు ఊహించినటువంటి పరిణామం అయితే మీ జీవితంలో ఖచ్చితంగా జరుగుతుందండి. అంటే ఈ మాటకు మీకు ఏం చేయాలో కూడా దరిచవుతున్న స్థితిలో మీరైతే మీరు పోతారు. ఆ మాట అంటే ఒక ఫోన్ కాల్ రూపంలో కానీ రావచ్చండి, లేదంటే ఎవరైనా వచ్చి మీకు ఆ మాట మీ చెవినేయటం కానీ కావచ్చు. రేపటి రోజు మాత్రము ఈ మాట మీ చెవిన పడ్డాక మీరు నిద్రపోవడానికి కూడా ఆలోచిస్తారు. అలాంటి మాట రేపటి రోజు మీ చెవినైతే ఖచ్చితంగా వస్తుంది. అసలు ఎందుకు జరుగుతుందంటే కనుక రేపటి రోజున ఈ రాశి వారికి నిజ నిజాన్ని బయటకు తెచ్చేటువంటి శక్తికి పనిచేస్తుంది. మీరు ఎంతో కాలంగా తప్పించుకున్నా ఇప్పుడైతే తప్పించుకోలేరండి. రేపటి రోజు మీ జీవితంలో కీలకమైనటువంటి మలుపులు మీరు తీసుకున్న విషయము ఈ విషయమే కాదండి, మీరు ఒప్పుకోని విషయం ఇప్పుడు మీ ముందుకు వస్తూ ఉంటుంది. దీనివల్లనే మీకు టెన్షన్స్ పెరిగేటువంటి అవకాశాలు, మరీ టెన్షన్స్ ఎందుకు పెరుగుతుందంటే ఈ రాశి వారికి టెన్షన్ అనేది బయట చూపించే స్వభావం అయితే మీది అస్సలు కాదు. కానీ రేపటి రోజున మీ గుండెల్లో వేగం పెరుగుతుంది, మీ మాటల్లో కూడా లోపల ఆలోచనలు పెరుగుతాయి, గతం గుర్తుకొస్తుంది, భవిష్యత్తు మీద భయం కూడా పెరుగుతుంది. మీరు ఇలానే అనుకుంటారు, ఇది ఎక్కడితో ఆగుతుందా, ఇది నా జీవితాన్ని ఎంతవరకు మారుస్తుంది అని అన్న ఒక ఆలోచన మీకు మరింత ఇబ్బందికరంగా కూడా నిలబడుతూ ఉంటుంది. మరి ఈ విషయం ఏ రంగానికి సంబంధించినది? మీకు మానసిక ఒత్తిడి కలిగింది అంటే చాలామందికి ఒక ఉద్యోగం చేసే వాళ్ళు ఉంటారు, ఒక వ్యాపారం చేసే వాళ్ళు ఉంటారు, ఒక డాక్టర్స్ ఉంటారు, ఒక లాయర్స్ ఉంటారు, ఒక హింస గర్జనలాగా సింహించేటువంటి రాజకీయ నాయకులు కూడా ఉంటారు. ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా ఉంటే ఇందులో ముఖ్యంగా ఏంటంటే ఒక మూడు నుంచి నాలుగు రంగాలు చెప్తానండి. ఒకటి గౌరవం గురించి, రెండోది ఆర్థిక పరంగా, మూడు ఉద్యోగపరంగా, నాలుగోది మీకు సస్తంభాల విషయంలో కూడా మీకు వివరంగా చెప్తాము. రేపటి రోజున ముఖ్యంగా చూస్తే కనుక గౌరవం అంటే ఎవరైతే మంచి ప్రాపర్టీస్ పాలిటిక్స్లో ఉన్నారో, ఎవరైతే ఒక ప్రెస్టీజియస్గా మీరు నిలబడాలని చూస్తున్నారో అలాంటి వ్యక్తుల దగ్గర మీ విలువ ప్రశ్నించే విషయం వస్తుంది. లేదా మీరు నిజమైన విలువ తెలిసే సందర్భం కూడా నిలబడుతుంది. ఎవడు ఎన్న మనవాడు, ఎవడు తనవాడు, ఎవడు పరాయవాడు, ఎవడు ఇబ్బంది పెట్టేవాడు, ఎవడు మనల్ని సమస్య పెట్టేవాడు, ఇవన్నీ కూడా మనకు ఒక మానసిక ఒత్తిడిని, మానసిక ఆందోళనని కూడా రేపెత్తిస్తాయి.
ఇక రెండోది అతి ముఖ్యమైనది ఏంటంటే డబ్బు, అంటే ఆర్థిక రంగం. డబ్బు సంపాదించింది ఒకటి నిజమైతే ఎంతకాలం దాచబడింది అనేది మీకు ఆర్థిక పరంగా కొద్దిగా చికాకులు రావచ్చు. ఎంతో సంపాదిస్తారు, ఎంతో విధాలుగా ఎన్నో రకాలుగా నిలబెట్టుకుంటూ ఉంటారు. ఎంతమంది డబ్బులు అయితే నిలబెట్టుకోలేరు, సంపాదిస్తారు కానీ నిలబెట్టుకోవడం చాలా కష్టం. ఇక ముఖ్యంగా అందరూ కోటీశ్వర్లు ఉండరు, అందరూ పేదవాళ్ళు ఉండరు. కానీ మధ్యస్థంగా ఉద్యోగం చేసేవాళ్ళు, బిజినెస్ చిన్న చిన్న విషయాల్లో మీరు ఎంతో కాలంగా ఎదురు చూసినటువంటి ఒక అవకాశం లేదా మీకు తెలియకుండా జరిగినటువంటి ఒక నిర్ణయము, ఈ నిర్ణయం వల్ల మీరు ఊహించిన విధంగానే ఒక్కసారిగా కొంచెం అకస్మాత్తుగా కళ్ళెంటి నీళ్లు కూడా వస్తాయి. రెండోది నిద్ర కూడా పట్టదు. ఎంత నిద్రపోవాలనే ప్రయత్నం చేస్తున్నా అవే ఆలోచనలు ఇప్పుడు మంచిగా జరుగుతున్నవి, మంచిగా జరుగుతుందా జరగదా అన్న ఆలోచన వస్తుంది. ఒకవేళ చెడు ఒక చెడు ఎంత ఇప్పుడు ఎంత మొదలైంది కదా, ఎంతవరకు వెళ్తుందన్న ఆలోచన అనేది మిమ్మల్ని నిద్ర పట్టకుండా చేస్తుంది. అర్థమైందండి? ఇక నిద్ర పట్టదు ఎందుకంటే మీ మనసులో ఒక నిర్ణయం తీసుకోవాలి. ఇది మౌనంగా ఉండాలా లేదా నిజాన్ని ఎదుర్కోవాలి, ఇది ఇక్కడ ఈ విధంగా కొనసాగించాలా లేదా మార్పు వైపు అడుగు వేయాలని ఈ ఆలోచనలే మీకు నిద్ర దూరం చేస్తాయి. ఇది శాపమా లేక వరమా అంటే ముఖ్యంగా నాకు తెలిసైతే ఈ రాశి వారికి ఇదైతే శాపమైతే కాదండి. ఎందుకంటే ఇది మీ జీవితాన్ని తప్పుదారి నుంచి సరైన దారిలోకి తిప్పేటువంటి ఒక సంకేతం. నిజం నిద్రపోనివ్వదు, అది మిమ్మల్ని మెలుకోవడానికి ఉపయోగపడుతుంది అనమాట. దానివల్ల ఇది మీకు చెడు కాదండి. నా ఉద్దేశ ప్రకారము ఇది మీకు అబద్ధంతో రాజీ పడరు. అనవసరమైన చోట బంధాలు కరిగిపోతాయి. మీ విలువ తెలిసిన వాళ్ళే మీ దగ్గరే ఉంటారు. మీరు ఎవరైతే స్పష్టమైనటువంటి నిర్ణయం తీసుకుంటారో ఈ నిర్ణయమే మీ భవిష్యత్తు అయితే మారుస్తుంది. ఇది నాకు తెలిసి మీకు ఉండేది. ఇక ఈ రాశి వారు రేపటి రోజున ఏం చేయాలంటే తొందరపడి మాటలు మాత్రం అనకండి. ఎవరు ఎవరికి కూడా వెంటనే సమాధానం ఇవ్వకండి. మీ మనసును మాట వినండి. ఒక రాత్రి గడిచాక ఆ నిర్ణయం తీసుకోవడం అయితే మంచిది నాకు తెలిసి. అది రాజకీయ రంగంలో అయినా, ఉద్యోగ రంగంలోనైనా, వ్యాపార రంగంలో ఎవరికైనా సరే, ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా కానీ ఇక నిద్ర రాకపోవడం అనే దాన్ని వాళ్ళు భయపడకండి. అది మార్పుకు ముందు వచ్చేటువంటి ఒక మంచి సంకేతం అనే మీరైతే గమనించాలి. ఇక ముఖ్యంగా చూస్తే కనుక ఈ రాశి వారికి రేపటి రోజున మీ జీవితాల్లో మర్చిపోని రాజు రేపటి రోజుగా నిలబడబోతుంది. మరి నిద్ర పట్టినంత విషయం మిమ్మల్ని బలహీనపరచడానికైతే కాదండి. మీ విలువ నిజమైన మీ స్థాయికి తీసుకెళ్ళడానికి రేపటి రోజున ఈ చిన్న విషయం కూడా మీకైతే దక్కుతుంది. మరి రేపటి రోజు మనకు ఇవన్నీ అనుకూలంగా ఉండాలంటే మాత్రము ఖచ్చితంగా ఒక మంచి పరిహారం కూడా మీకైతే చెప్తాము. ఇంట్లో చేసుకునేదండి. రేపటి రోజున ఖచ్చితంగా కూడా మీ ఇంట్లో శివలింగం ఉన్నట్లయితే ఖచ్చితంగా శివలింగంతో పెందరాలు పొద్దున్నే తలస్నానాలు చేసి శివలింగానికి ఒక చెంబుడు నీళ్లు సమర్పించండి. కనీసం మీ ఇంట్లో శివలింగం లేకపోతే దగ్గర ఎక్కడ శివాలయం ఉంటే స్వామివారికి అభిషేకం చేయించుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈ రాశి వారికి రేపటి రోజు చక్కగా సూర్యునికి అర్ఘ్యం సమర్పించి సూర్యుడికి సమర్పించాక అనేక రకాల కూడా మీకు శివాలయ దర్శనము అన్ని రకాలుగా మేలు చేస్తుంది.
ఇక శివాలయ దర్శనం అయిన తర్వాత ఇంటికి వచ్చాక ఐదు ప్రదక్షిణ శివాలయంలో చేసి ఇంటికి వచ్చాక ఖచ్చితంగా కూడా శివునికి దండం పెట్టుకొని, ఇంటి ఇంట్లో ఉన్న స్వామి దండం పెట్టుకొని, స్వామి ఈరోజు నాకు అన్ని రకాల కూడా నా మనసు నా అన్ని రకాలు కూడా బాగుండేట్టుగా దీవించుకుని స్వామి వారికి మీ సంకల్పం చెప్పుకోండి. మీ మనసులో స్థిరంగా నా మనసులో ఉండాలని, నా పనులన్నీ కూడా అనుకూలంగా సాధించి నాకు ఎటువంటి హాని జరగనీయకూడనటువంటి శత్రువులు కూడా మిత్రులైపోవాలని, నా దగ్గరకు రాకుండా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకోండి. ఆ తర్వాత నుడిపైన ఒక చిన్న చుక్క కుంకుమ కానీ విభూతులు కానీ పెట్టుకోండి. ఇంటి గుమ్మం వద్ద గుమ్మడికాయలతోటి బయటకు పెట్టడం కూడా కుడి ఎడం కాలుతోటి బయట పెట్టండి. అంటే మనసు ప్రశాంతంగా ఉంటుంది, అనవసరమైన టెన్షన్లు తగ్గుతాయి, రోజు మొత్తం కూడా పనులు సాఫీగా సాగిపోతాయి. మాటల వల్ల వచ్చే సమస్యలు కూడా తగ్గుముఖం పడతాయి, నిర్ణయాలు కఠినంగా ఉంటాయి. ఇది మాత్రం ఖచ్చితంగా జరిగి తీరుతుందండి. రేపటి రోజున మీ మనసు జరిగిన ఒక శుభారంభం అనుకోండి. రేపటి రోజున ఖచ్చితంగా కూడా స్వామికి దండం పెట్టుకోండి. నా మనసు తటస్థంగా ఉండేటట్టు చేయి స్వామి, నా మనసు రేపటి రోజున ఎలాంటి ఆందోళనకు గురి కాకుండా ప్రశాంతంగా అనుకూలంగా ఉండేటట్టు చూడని చెప్పి దండం పెట్టుకోండి నిద్రలేగానే. మీకు రేపటి రోజు ఖచ్చితంగా కూడా అన్ని రకాల అనుకూలంగా ఉంటుందండి. మరి తెలుసుదాకండి ఈ రాశి వారి యొక్క జాతక ఫలితాలను. తిరిగి రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.